Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం పరిశుద్ధత. ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27వ వచనాన్ని చదువుకుందాం. పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి, అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలబెట్టుకోవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ప్రియ సహోదరి సహోదరులారా, పరిశుద్ధత అనే సుదీర్ఘమైన అంశములో దేవుడు పరిశుద్ధపరచువాడు అనే మాటని గత కొన్ని వారాలుగా మనం ధ్యానం చేస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలమందు పరిశుద్ధపరచువాడు అనే అంశములో మన స్తుతి అంశము పరిశుద్ధత దేవుని వాక్యము వలన కలుగుతుంది. దేవుడు మనకిచ్చిన వాక్యం వలన మనకి పరిశుద్ధత కలుగుతుంది. భూమి మీద నివసిస్తున్న ఒక మానవుడికి పరిశుద్ధత ఎలా కలుగుతుంది? సరే, పరిశుద్ధపరిచేవాడు తండ్రి అయిన దేవుడు, పరిశుద్ధపరిచేవాడు ప్రభు అయిన Jesus Christ, పరిశుద్ధపరిచేవాడు పరిశుద్ధాత్మ. గత గడిచిన వారాల్లో <clears throat> మనం ఇదే జ్ఞాపకం చేసుకున్నాము. తండ్రి అయిన దేవుడు, త్రియేక దేవుళ్ళు పరిశుద్ధపరిచేవారు. అంత మాత్రమే కాదు, కానీ యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం పరిశుద్ధులముగా అయ్యాము. ఆయన యందు విశ్వాసం ఉంచుట ద్వారా మనం రక్షింపబడ్డాము. అంతా బాగానే ఉంది. యేసుక్రీస్తు రక్తము ద్వారా మనం పరిశుద్ధులంగా తీర్చబడ్డాము. క్లుప్తంగా చెప్పాలంటే ఇవన్నీ తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముని ద్వారానే మనం పరిశుద్ధులంగా తీర్చబడ్డాం. అయితే ఈ పరిశుద్ధాత్మని ద్వారా, తండ్రి అయిన దేవుడి కుమారుని ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాము, కరెక్టే. ఎలాగూ మనం పరిశుద్ధపరచబడ్డాము అంటే దేని ద్వారా? మనం తండ్రి అయిన దేవుడు, త్రియేక దేవుళ్ళ ద్వారాతో పాటు పరిశుద్ధత ఏ విధంగా మనం పొందగలిగామంటే ఆయన ఇచ్చిన వాక్యం ద్వారా.
తండ్రి ద్వారా పరిశుద్ధత, కుమారుని ద్వారా పరిశుద్ధత, పరిశుద్ధాత్ముని ద్వారా పరిశుద్ధత, ఆయన ఇచ్చిన వాక్యము ద్వారా పరిశుద్ధత. ఇది ఈ ఉదయకాలం మందు మన అంశం, ఆయన ఇచ్చిన వాక్యము ద్వారా పరిశుద్ధం. అందుకే మనం చదువుకుంటున్న ఈ గ్రంథానికి పెట్టుకున్న పేరు పరిశుద్ధ గ్రంథం. ఈ గ్రంథములో ఉన్న ప్రతి వచనం, ప్రతి అక్షరం అనొచ్చు, ప్రతి వచనం అనే దానికన్నా ప్రతి అక్షరం పరిశుద్ధమైనదే. అందుకే ఇది పరిశుద్ధ గ్రంథం. ఒక్క అక్షరమైనా పరిశుద్ధత లేకపోతే ఆ పరిశుద్ధ గ్రంథం అని పేరు పెట్టుకోవడానికి ఉద్దేశం లేదు, అంటే దానికి ఒక అర్థం లేదు. ఉదాహరణకి ఒక 100 పేజీల పుస్తకంలో 99 పేజీలు పరిశుద్ధతగా ఉండి ఒక్క పేజీ పరిశుద్ధత లేకపోయినా ఆ బుక్కు, ఆ పుస్తకం పరిశుద్ధత అనిపించుకోవటానికి అర్హత ఉండదు. కానీ పరిశుద్ధ గ్రంథం అని మనం చదువుకుంటున్న ఈ బైబిల్ ప్రతి అక్షరము పరిశుద్ధమైనదే. ప్రకటన గ్రంథం 22వ అధ్యాయం 18వ వచనంలో మనం చదివితే, ఈ గ్రంథమందున్న ప్రవచన వాక్యములు విను ప్రతివాడు నేను సాక్ష్యం ఇచ్చున్నది ఏమనగా, ఎవడైనను వీటితో మరి ఏదైనను కలిపిన ఎడ్ల ఈ గ్రంథంలో రాయబడిన తెగుళ్ళు దేవుడు వారికి కలుగు చేయును. ఎవడైనా ఈ ప్రవచన గ్రంథమున్న వాక్యములో ఏదైనా తీసివేసిన ఎడ్ల దేవుడు ఈ గ్రంథంలో రాయబడిన జీవవృక్షములోని పట్టణముల్లోను పరిశుద్ధ పట్టణములో వారికి పాలు లేకుండా చేయును. ఎందుకు ఈ మాటను మనం చదువుకున్నామంటే, కలపటానికి తీసివేయటానికి కలిపిన గ్రంథం కాదు ఇది. ఎందుకంటే ఇది పరిశుద్ధ గ్రంథం. ఈ మాట పరిశుద్ధంగా లేదే తీసేద్దామే, ఈ పదము పరిశుద్ధంగా సరిపోదే తీసేద్దామే, ఈ లైను పరిశుద్ధతకు సరిపోదే తీసేద్దామే, ఈ వచనము పరిశుద్ధతకు సరిపోదు తీసేద్దామే, ఈ పారాగ్రాఫ్, ఈ దృష్టాంతము పరిశుద్ధతకు సరిపోదు తీసేద్దాము, ఈ అధ్యాయము పరిశుద్ధతకు సరిపోదు తీసేద్దాము, ఈ పుస్తకము, ఈ పత్రిక పరిశుద్ధతకు సరిపోదు తీసేద్దాం అంటానికి లేదు. ఆది కాండం మొదలుకొని మొదటి అక్షరము నుంచి ప్రకటన గ్రంథం చివరక్షరం వరకు అది పరిశుద్ధ గ్రంథం, పరిశుద్ధ వాక్యం. మనల్ని పరిశుద్ధపరిచేది దేవుని వాక్యం కూడా. తండ్రి అయిన దేవుడితో పాటు, కుమారుడైన Jesus Christ వారితో పాటు, పరిశుద్ధాత్మునితో పాటు మనల్ని పరిశుద్ధపరచగలిగేది పరిశుద్ధ వాక్యమే. ఆ మాటనే ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 27వ వచనంలో మనం చదువుకున్నాం. అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి, అది కలంకమైన సంఘము, కలంకము లేకుండా, సంఘము ముడత లేకుండా, అట్టిది మరి ఏదైనా లేకుండా, అంటే పరిశుద్ధతకు తావు లేనిది ఏదైనా, వీటన్నిటికీ భావం అదే కదా, కలంకమైన ముడతైన పరిశుద్ధమైనదిగా, అది కలంకమైనను ముడతైనను అట్టిది మరేదైనను లేక ఎలా ఉండాలంట? పరిశుద్ధమైనదిగా. పరిశుద్ధముగా ఉండంది ఎలా ఉంటుందంటే కలంకం కలిగి ఉంటుంది. పరిశుద్ధంగా ఉండంది ఎలా ఉంటుందంటే ముడత అయి ఉంటుంది. పరిశుద్ధత లేకుండా ఉండేది ఏంటంటే అలాంటి ముడత, మచ్చ, డాగు లాంటివి సంబంధించింది. కానీ ఇక్కడ వాక్యం ఏం సెలవిస్తుంది? కలంకము లేకుండా, ముడత లేకుండా ఎలా ఉండాలంట? పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, ఏ దోషము. అందుకే యేసు ప్రభు వారి గురించి చెప్తూ ఆయన పవిత్రుడు, పవిత్రుడు, ఆయన నిర్దోషి, ఆయన నిష్కల్మషుడు, కల్మషము లేనివాడు, పాపులలో చేరక ప్రత్యేకంగా ఉండినవాడు. పాపుల మధ్యలో ఉన్నాడు కానీ పాపుల్లో చేరక, పాపములో చేరక ప్రత్యేకంగా ఉన్నాడు. నాలో పాపమున్నదని మీలో ఎవరు స్థాపించగలరని ఒక గొప్ప సవాలు విసిరిన పరిశుద్ధుడు, పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘముగా ఆయన తాన్ని తన ఎదుట నిలువబెట్టవలనని దేంతో స్నానం చేశారు? వాక్యమనే ఉదక స్నానం. పరిశుద్ధముగా ఉండటానికి వాక్యమనే ఉదక స్నానం, నిర్దోషముగా ఉండటానికి వాక్యమనే ఉదక స్నానం, మహిమగల సంఘముగా ఉండటానికి వాక్యమనే ఉదక స్నానం. దాన్ని కంటిన్యూస్గా మనం చదివితే, దాన్ని కొనసాగింపుగా మనం చదివితే, వాక్యము ఉదక స్నానముతో దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచటానికి ఎన్ని మాటలు ఈ అంశానికి తగ్గట్లుగా ఉన్నాయి చూస్తారా? ఒకటి, కలంకము లేకుండా ఉండాలి. రెండు, ముడత లేకుండా ఉండాలి. అట్టిది ఏదైనా లేకుండా ఉండాలి అని దేవుడు సంఘాన్ని కోరుకుంటూ ఉన్నాడు. అట్టి సంఘము పరిశుద్ధముగా ఉండాలని, నిర్దోషముగా ఉండాలని, మహిమగల సంఘంగా ఉండాలని, ఆయన తన ఎదుట అట్టి స్థితిలో సంఘము పరిశుద్ధంగా నిలబెట్టుకోవాలని ఆయన ఏం చేశాడు అంటే వాక్యమనే ఉదక స్నానముతో, వాక్యమనే ఉదక స్థానముతో సంఘాన్ని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకున్నాడు. ఆయన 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 మనందరి కోసం అప్పగించుకున్నవాడిగా, సిలువ మరణం పొందిన వాడిగా, తిరిగి లేచిన వాడిగా చూస్తూ ఉన్నాం. ఎందుకు ఆయన అప్పగించుకొనవలసిందంటే పరిశుద్ధపరచబడటానికి, పవిత్రపరచబడటానికి.
కలంకము లేకుండా ఉండటానికి, ముడత లేకుండా ఉండటానికి, పరిశుద్ధమైనదిగా ఉండటానికి, నిర్దోషమైనదిగా ఉండటానికి, మహిమగల సంఘముగా ఉండటానికి ఆయన తన్ను తాను అప్పగించుకున్నాడు. వాక్యమనే ఉదక స్నానము చేత దానిని సంఘమును పవిత్రపరిచాడు. వాక్యమనే ఉదక స్నానము చేత దాన్ని పరిశుద్ధపరిచినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి వాక్యానికున్న ఒక లక్షణం పవిత్రపరచటం, వాక్యానికున్న ఒక లక్షణం పరిశుద్ధపరచటం, వాక్యానికున్న ఒక లక్షణం పరిశుద్ధముగా చేయటం, వాక్యానికున్న ఒక లక్షణం నిర్దోషముగా మనల్ని చేయటం, వాక్యానికున్న ఒక లక్షణం మనలో ఏ కలంకమైనా లేకుండా చేయటం, వాక్యానికున్న ఒక లక్షణం మనలో ముడత లాంటిది అలాంటి క్రియలు లేకుండా చేసే ఒక గొప్ప లక్షణమని మనము చూసుకుంటూ ఉన్నాం. యోహాను సువార్త మరొక మాటను కూడా దీనికి సహాయకరంగా మనం చదువుకుంటే, యోహాను సువార్త 15వ అధ్యాయం 3వ వచనాన్ని చదువుకుంటే, నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారు. నేను మీతో చెప్పిన మాటను బట్టి మీరిప్పుడు పవిత్రులై ఉన్నారని యేసు ప్రభు వారు స్వయంగా భూలోకంలో ఉన్నారు. ఆయన చెప్పిన మాటే ఆయన మనకిచ్చిన దేవుని వాక్యం. ఆ మాటే దేవుని వాక్యం. యేసు ప్రభు నోటి నుంచి వచ్చిన ప్రతి మాటే దేవుని వాక్యం. అట్టి వాక్యం ద్వారా మనం పరిశుద్ధపరచబడ్డాం. మనం మాత్రమే కాదు కానీ సంఘము వాక్యం అనే ఉదక స్నానం చేత పవిత్రపరచబడి, పరిశుద్ధపరచబడి, కలంకమైన ముడతైన మట్టిదైనది లేకుండా ఉండి పరిశుద్ధమైనదిగా, నిర్దోషమైనదిగా, మహిమగల సంఘంగా ఉండటానికి కారణం వాక్యమనే స్నానం. ఆ వాక్యమనే స్నానం పవిత్రపరిచే లక్షణం, వాక్యమనే స్నానం పరిశుద్ధపరిచే స్నానం. మనల్ని కూడా దేవుడు ఒకానొక దినమున ఆయన వాక్యమనే ఉదక స్నానం చేయించి, వాక్యం అనే ఉదక స్నానం మనల్ని చేయించి మనల్ని పవిత్రపరిచాడు, మనల్ని పరిశుద్ధపరిచాడు, సంఘముగా కట్టాడు. అట్టి సంఘం ప్రభు ముందు నిలబడే స్థితిలో మనల్ని ఉంచిన విధానాన్ని బట్టి ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుని స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడి కొన్ని లేఖన భాగంలో మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్రవందనములైనా. మీ వాక్యం అనే ఉదక స్నానము చేత సంఘమును పవిత్రపరిచి పరిశుద్ధపరిచారు. మమ్మల్ని కూడా మీ వాక్యంతో మాతో మాట్లాడి మమ్మల్ని పరిశుద్ధపరిచి మమ్మల్ని పవిత్రపరిచి పరిశుద్ధులుగా చేసినందుకు మీకు స్తోత్రవందనములు తెలియజేస్తూ Jesus Christ నామన స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్.